Hi, hello and welcome to my channel. నా పేరు Shailaja. చెంగిచెర్ల ఒక అపార్ట్మెంట్ లో కొన్ని ఫ్లాట్స్ సేల్కి వచ్చాయి. ఈ అపార్ట్మెంట్ టోటల్ 4 ఫ్లోర్స్ ఉంటుంది. ఈచ్ ఫ్లోర్ కి 2 ఫ్లాట్స్ చొప్పున టోటల్ 8 ఫ్లాట్స్ ఉన్నాయి. ఇందులో మనకి ఈస్ట్ ఫేసింగ్, వెస్ట్ ఫేసింగ్ ఉన్నాయి. ఈస్ట్ వచ్చేసి మనకి 1000 SFT లో ఉంటుంది. వెస్ట్ వచ్చేసి 955 SFT లో ఉంటుంది. రెండు కూడా మనకి 2 BHK చాలా స్పేసెస్ వచ్చాయి. ఈ అపార్ట్మెంట్ మన వర్క్ లో ఉన్నప్పుడు వీడియో చేసామండి. ఇప్పుడైతే వర్క్ మొత్తం కంప్లీట్ అయ్యి రెడీ టు మూవ్ పొజిషన్ లో ఉంది. మీకు ఇప్పుడు ఇందులో ఒక ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ చూపించుకుని మిగతా డీటెయిల్స్ అన్ని చెప్తాను. ఇందులో అయితే కొన్ని సేల్ లివింగ్ కూడా ఉంటున్నారు. ఇప్పుడైతే ఓన్లీ కొన్ని ఫ్లాట్స్ మాత్రమే ఉన్నాయి. దానికంటే ముందు ఇక్కడ చుట్టూ సరౌండింగ్ లో ఏమేమి డెవలప్మెంట్స్ ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఈ అపార్ట్మెంట్ చెంగిచెర్ల డిపో పక్కనే ఉంటుంది. అలాగే చెంగిచెర్ల మెయిన్ రోడ్ కూడా ఓన్లీ వాకబుల్ డిస్టెన్స్ లో ఉంటుంది. అలాగే మనకి వరంగల్ హైవే కూడా ఓన్లీ 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అలాగే మనకి చెర్లపల్లి రైల్వే స్టేషన్ అయితే ఓన్లీ 3 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుందండి. ఈ December 28 అయితే ఓపెన్ కాబోతుంది. మీకు అందరు తెలిసే ఉంటది, కాకపోతే మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను.
హైదరాబాద్ చర్లపల్లి రైల్వే టెర్మినల్ ఈ నెల 28న ప్రారంభం కానున్నట్లు తెలిపారు అధికారులు. రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరగనున్నట్లు తెలిపారు అధికారులు. ఇప్పటికే దీనికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు పూర్తయినట్లు తెలిపారు రైల్వే ఆఫీసర్స్.
ఇది స్టార్ట్ అయితే మాత్రం ఇక్కడైతే ల్యాండ్ రేట్ అయితే చాలా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఇక్కడ ఏరియాలో చూస్తున్నట్టే ఖచ్చితంగా విజిట్ చేయండి. అలాగే మనకి ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా ఓన్లీ 7 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అలాగే మనకి పోచారం ఇన్ఫోసిస్ క్యాంపస్ కూడా ఓన్లీ 7 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. మనకి పోచారంలో ఇన్ఫోసిస్ ఒక్కటే కాకుండా చాలా సాఫ్ట్వేర్ కంపెనీస్ ఉన్నాయి. అలాగే మనకి ఓవరాల్ ఎగ్జిట్ నెంబర్ 9 కూడా ఓన్లీ 8 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. మనకి వాకబుల్ డిస్టెన్స్ లోనే మెరిడియన్ స్కూల్ ఉంది. అలాగే సే స్కూల్ కూడా ఓన్లీ 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. మనకి బోడుప్పల్ అయితే చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. అలాగే చాలా కాలేజెస్ ఉన్నాయండి. చాలా షాపింగ్ మాల్స్, సూపర్ మార్కెట్స్, అలాగే హాస్పిటల్స్ ఉన్నాయి. ఇక మనం లేట్ చేయకుండా ఫ్లాట్ చూపించుకుంటే మిగతా డీటెయిల్స్ అన్ని చెప్తాను. దానికంటే ముందు మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేస్తేనే చాలా మందికి రీచ్ అవుతుంది. కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ properties ఎక్కడ ఏరియాలో మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన కాల్ చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా ఫ్లాట్ చూసేద్దాం. చూడండి, మనకి గేట్స్ కూడా మొత్తం గ్రానైట్ ఇచ్చారు. 2 గేట్స్ వచ్చాయండి. చూడండి, వెహికల్స్ రావడానికి చాలా పెద్ద గేట్ ఇచ్చారు. అలాగే ఇక్కడ మామూలుగా వాకింగ్ చేయడానికి చిన్న గేట్ ఇచ్చారండి. మనకి అపార్ట్మెంట్ చుట్టూ కూడా HMD norms ప్రకారం సెట్ బ్యాక్లు తీసుకున్నారండి. ఇక్కడ వచ్చేసి బోర్ ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి సంపండి. వాటర్ అయితే చాలా ఉన్నాయి. అలాగే మనకి మంజూరు వాటర్ కనెక్షన్ కూడా ఉంది. ఇదంతా కూడా పార్కింగ్ ప్లేస్. మనకి ఈచ్ ఫ్లాట్ కి ఈచ్ కార్ పార్కింగ్ చాలా స్పేసెస్ వస్తుంది. ఇది వచ్చేసి లిఫ్ట్ అండి. లిఫ్ట్ వచ్చేసి 6 మెంబర్స్ కెపాసిటీ లిఫ్ట్ ఇచ్చారు. లిఫ్ట్ అయితే చాలా గ్రాండ్ గా వచ్చింది, చాలా స్టాండర్డ్ గా ఉంది. లిఫ్ట్ కి ఆపోజిట్ స్టేర్ కేస్ వచ్చాయి. స్టెప్స్ మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారు. స్టెప్స్ అయితే హైట్ లో కూడా చాలా స్లోప్ ఉన్నాయి. చూడండి, గ్రీనరీ కోసం అయితే కొంత స్పేస్ ఇచ్చారు. చూడండి, ఇక్కడ ప్లాంటేషన్ చేసుకోవచ్చు. ఇదంతా కూడా పార్కింగ్ ప్లేస్. ఇప్పుడు ఇందులో ఒక ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ చూద్దాం పదండి.
అపార్ట్మెంట్ అయితే వర్క్ మొత్తం కంప్లీట్ అయింది. రెడీ టు మూవ్ పొజిషన్ లో ఉంది. ఆల్రెడీ లివింగ్ ఉంటున్నారు, చూపిస్తాను రండి. ఇదంతా కారిడార్ అండి. చూడండి, కారిడార్ అయితే చాలా స్పేసెస్ ఉంది. చూడండి, 8 ఫీట్ ఇచ్చారు, చాలా స్పేసెస్ ఉంది. మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారు. మనకి వెస్ట్ వచ్చేసి 955 SFT లో ఉంటుంది. ఈస్ట్ వచ్చేసి 1000 SFT లో ఉంటుందండి. ఇప్పుడు ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ చూద్దాం. 2 BHK చాలా స్పేసెస్ వచ్చింది. ఒకసారి మెయిన్ డోర్ చూడండి, చాలా గ్రాండ్ గా వచ్చింది. డోర్ మొత్తం కూడా టేక్ వుడ్ డోర్ ఇచ్చారు. డిజైన్ అయితే చాలా బాగుందండి. లోపలికి వెళ్ళి ఫ్లాట్ చూద్దాం రండి. చూడండి, అంతా హాల్. హాల్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. హాల్లో మనకి టీవీ పాయింట్ ఇచ్చారండి. కింద అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. మనకి పెద్ద టీవీ కూడా వచ్చేస్తుంది. చూడండి, మనకి హాల్లో కూడా ఫాల్ సీలింగ్ డిజైన్ అయితే చాలా బాగా ఇచ్చారు. మనకి ఫ్లాట్ మొత్తం కూడా యూపీవీసీ విండోస్ ఇచ్చారు. దాంతో పాటు నెట్ వచ్చింది. మనకి చుట్టూ ఫ్రేమ్ అయితే గ్రానైట్ ఇచ్చారు. చూడడానికి అయితే చాలా నీట్ గా కనిపిస్తుంది. చూడండి, ఇక్కడ డైనింగ్ ప్లేస్ సపరేట్ గా వచ్చింది, చూపిస్తానండి. హాల్ అయితే చాలా పెద్దగా వచ్చింది. ఇది డైనింగ్ ప్లేస్. డైనింగ్ కిచెన్ రెండు కలిపి వచ్చాయండి. ఇక్కడ మనకి డైనింగ్ ప్లేస్ కాబట్టి ఇక్కడ వాష్ బేసిన్ వస్తుంది. ఇక్కడ మనం డైనింగ్ ఐటమ్స్ పెట్టుకుని సెల్ఫ్స్ ఇచ్చారు. ఇదంతా కిచెన్. ఇక్కడ మనకి పూజ రూమ్ సపరేట్ గా వచ్చిందండి. ప్లాట్ఫామ్ వచ్చేసి ఎల్ షేప్ లో ఇచ్చారు. ఇందులో అయితే 3-4 మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. చూడండి, మనకి ఇందులో కూడా ఫాల్ సీలింగ్ డిజైన్ చేశారు. ఇక్కడ సపరేట్ గా వాష్ ఏరియా వచ్చింది. చూడండి, ఇదంతా వాష్ ఏరియా. మనకి వాషింగ్ మిషన్ పాయింట్ ఇచ్చారండి. ఇక్కడ ట్యాప్ వస్తుంది. వెంటిలేషన్ అయితే చాలా బాగుంది, ఎందుకంటే అన్ని ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయి. వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం రండి. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్. చూడండి, వాష్రూమ్ కూడా చాలా స్పేసెస్ ఉంది. టైల్స్ అయితే రూఫ్ దాకా ఇచ్చారు. చూడడానికి అయితే చాలా నీట్ గా కనిపిస్తుంది. అలాగే ట్యాప్స్ అవన్నీ కూడా చాలా బ్రాండెడ్ ఇస్తున్నారు. వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్ అండి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్, ఇది master bedroom. First master bedroom చూద్దాం. చూడండి, మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా స్పేసెస్ ఉంది. ఇందులో మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చా కూడా చాలా స్పేస్ ఉంటుందండి. ఫ్లోరింగ్ మొత్తం కూడా 2x4 size tiles ఇచ్చారు. చాలా నీట్ గా కనిపిస్తుంది. ఇక్కడ సపరేట్ గా కబోర్డ్ పెట్టుకుని స్పేస్ ఇచ్చారు. చూడండి, అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. చూడండి, మనకి ఇందులో కూడా ఫాల్ సీలింగ్ అయితే చాలా గ్రాండ్ గా చేశారు. చూడండి, ఇందులో కూడా చాలా పెద్ద విండో వచ్చిందండి. వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. ఇది అటాచ్ వాష్రూమ్. రెండు వాష్రూమ్ కూడా చాలా పెద్దగా వచ్చాయి. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం. దీనికి ఆపోజిట్ లో చిల్డ్రన్స్ బెడ్రూమ్. చూడండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్ కొంచెం చిన్నగా ఉంది. ఇందులో కూడా చాలా పెద్ద విండో వచ్చిందండి. చూడండి, ఇక్కడ అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. చూడండి, ఇందులో కూడా మనకి ఫ్లవర్ లాగా డిజైన్ చేశారు ఫాల్ సీలింగ్ అయితే. చూడండి, ఇక్కడ పైన లో రూఫ్ వచ్చింది. మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ నుంచి బాల్కనీ వచ్చిందండి. యూపీవీసీ స్లైడింగ్ డోర్ ఇచ్చారు. చూడండి, బాల్కనీ అయితే చాలా స్పేసెస్ ఉంది. చూడండి, పక్కన చాలా పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ అవుతున్నాయి.
ఒకసారి పైకి వెళ్ళి మీకు చుట్టూ సరౌండింగ్ చూపిస్తాను పదండి. స్టెప్స్ కూడా హైట్ లో కూడా చాలా స్లోప్ ఇచ్చారు. మొత్తం గ్రానైట్ యూజ్ చేశారండి. ఒకసారి చుట్టూ అండి అన్ని హౌజెస్ ఉన్నాయి. చూడండి హౌజెస్, అపార్ట్మెంట్స్ ఎంత బాగా డెవలప్ అయిందో చూడండి. ఇప్పుడైతే ఫ్లాట్ మొత్తం చూసాం కదా, ఫ్లాట్ అయితే చాలా స్పేసెస్ వచ్చిందండి. ఇప్పుడు మనం ప్రైస్ చూసినట్లయితే వెస్ట్ ఫేసింగ్ వచ్చేసి 955 SFT వచ్చేసి 43 lakhs అండి. ఈస్ట్ వచ్చేసి 1000 SFT లో ఉంటుంది. దీనికి ప్రైస్ వచ్చేసి 45 lakhs అండి. ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లో 80% లోన్ వస్తుంది. ఈ ప్రైస్ లోనే ఇంక్లూడింగ్ ఎమ్ఎన్టీస్ ఉంటాయి. ఎమ్ఎన్టీస్ వచ్చేసి చాలా స్పేసెస్, కార్ పార్కింగ్ వస్తుంది. అలాగే లిఫ్ట్ అండి, లిఫ్ట్ వచ్చేసి 6 మెంబర్స్ కెపాసిటీ లిఫ్ట్. అలాగే పవర్ బ్యాకప్ ఉంటుంది. అలాగే సెక్యూరిటీ రూమ్ ఇచ్చారు. అలాగే ఫ్లాట్ మొత్తం కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చారు. ఇందులో మనకి బోర్ వాటర్ ఉంది, మంజూరు వాటర్ ఉంది. వాటర్ కి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇవన్నీ కూడా మనకి ఎమ్ఎన్టీస్ అంటే ఇంక్లూడింగ్ ప్రైస్ లో ఉంటాయి. ఇక్కడ చుట్టూ సరౌండింగ్ ఏమేమి డెవలప్మెంట్స్ ఉన్నాయి మీకు ఆల్రెడీ స్టార్టింగ్ లో చెప్పాను. మీకు మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను. ఈ December 28th అయితే మనకి చెర్లపల్లి రైల్వే స్టేషన్ ఓపెన్ కాబోతుంది. అది ఓపెన్ అయితే మాత్రం మీకు ల్యాండ్ రేట్ అయితే చాలా పెరిగే అవకాశం ఉంది. మనకి చెంగిచెర్లలో ఉండి కూడా చాలా తక్కువ ప్రైస్ లో ఉంది. అలాగే మనకి మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. మీరు ఇక్కడ ఏరియాలో చూస్తున్నట్లయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇప్పుడైతే నేను కంప్లీట్ డీటెయిల్స్ ఇచ్చాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా అలాగే విజిట్ చేయడానికి కూడా స్క్రీన్ పైన మాత్రం డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను. వాళ్ళకి కాల్ చేస్తే మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. అలాగే నేను ఇక్కడ లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను. మీరు డైరెక్ట్ సైడ్ రావచ్చు. వచ్చే ముందు మొత్తం ఖచ్చితంగా కాల్ చేసండి. ఇక్కడ లొకేషన్ కూడా చాలా ఈజీ అండి. మనకి పక్కన చెంగిచెర్ల డిపో ఉంటుంది, డిపో పక్కన ఉంటుంది. అలాగే మన ఛానల్ ని ఇప్పుడు కూడా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకొక నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.